Welcome everyone, welcome to another episode of Wealth Talk by Vivekam. So ఈ వారం ప్రసాద్ గారు ఒక చిన్న బ్రేక్ తీసుకుంటున్నారు కాబట్టి నేను I will try to do a special focus on mutual funds. స్పెసిఫిక్గా మనం ఇన్ని రోజులు Mutual Funds గురించి ఇన్సైట్ ఇచ్చే రిపోర్ట్ ఏదైతే మనం ప్రిపేర్ చేస్తున్నామో ఆల్రెడీ చెప్పున్నాం కూడా మనం వేరే వీడియోల్లో కూడా. ఇటువంటి రిపోర్టు మనం ఎలా అయితే స్టాక్స్కి ఈ క్యాష్కి ఎలా అయితే ఇండిపెండెంట్గా మంచి స్టాక్స్ ఇవి, ఇవి లేకపోతే వీక్ స్టాక్స్ ఇవి, స్విచ్ చేసుకోవాల్సిన స్టాక్స్ ఇవి అని మనం చాలా రోజులు చెప్తా ఉన్నాం, కవర్ చేస్తూ ఉన్నాం. ఆ రిపోర్ట్ కూడా మోర్ దెన్ 10,000 పీపుల్ ఇప్పుడు వరకు ఈ క్యాష్ పంపించి ఆ రిపోర్ట్ తీసుకుని దాని తర్వాత కైండ్ ఆఫ్ ఎనీ యాక్షన్స్ అనేది కూడా చాలామంది తీసుకుని ఉన్నారు. సో మ్యూచువల్ ఫండ్స్కి వచ్చేసరికి వెరీ ఫ్యూ రీసోర్సెస్ ఉండటం అంటే నిజం చెప్పాలంటే మ్యూచువల్ ఫండ్ ఒక అదేదో ముసుగులాగా మనం ట్రీట్ చేసి ఒక ఫండ్ మేనేజర్కి ఇచ్చేస్తాం, ఫండ్ మేనేజర్ చూసుకుంటాడు, మన బాధ్యత అక్కడితో అయిపోయింది అని చాలామంది ఇన్వెస్టర్స్ ఆ భావనలో ఉంటారు. సో అది చేసే బదులుగా ఉన్న మ్యూచువల్ ఫండ్స్ కూడా మనం ఎలా అయితే స్టాక్స్ని చూస్తామో ఇండిపెండెంట్గా స్కీమ్ లెవెల్లో కూడా ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి, పాస్ట్లో ఎలా ఉండింది, ఓవరాల్గా ఎలా ఉందని కూడా క్వశ్చన్ చేసుకునే టైం అండ్ క్వశ్చన్ చేసుకునే సమయం కూడా ఇప్పుడు. మార్కెట్స్ ఎప్పుడైతే కరెక్ట్ అయి ఉన్నాయో అప్పుడే అసలైన మ్యూచువల్ ఫండ్స్, అసలైన మంచి స్కీమ్స్ వారి పర్ఫార్మెన్స్ చూపిస్తారే కానీ when markets are doing well almost all mutual funds అదే ఊపుతో అదే కైండ్ ఆఫ్ సెంటిమెంట్తో పర్ఫామ్ చేస్తాయి బాగా. సో అది కూడా మీరు పర్సనల్గా 2020 నుంచి 24 ఏదైతే మన కోవిడ్ తర్వాత నుంచి వచ్చిన పీక్ ఈ రిటర్న్స్ ఏవైతే చూస్తున్నారో ఆ సమయంలో mutual funds almost every mutual fund did well. But సహజంగా యూజువల్గా more than 60% of mutual funds అసలు వారి బెంచ్ మార్క్ కాదు కదా, ఇండెక్స్ని కూడా మించి రిటర్న్స్ ఇచ్చినట్టుగా హిస్టరీలో లేదు. సో ఇలా రిటర్న్స్ కొంచెం కాంప్రమైజ్ అవుతూ మనమేమో మన బాధ్యత మనం నెరవేరుస్తూ ఇన్వెస్ట్ చేస్తున్నాం, కానీ రిటర్న్స్ ఎందుకు మన వెనక్కి రావట్లేదు, మన చుట్టుపక్కల ఎందుకు తిరగట్లేదు అని క్వశ్చన్ చేసుకునే టైంలో ఈ మ్యూచువల్ ఫండ్ రిపోర్ట్ ఎంతో ఉపయోగపడుతుందని మా ఉద్దేశం. ట్రెడిషనల్గా మ్యూచువల్ ఫండ్స్ వైపు ఎందుకు చూస్తారు అంటే మనం ఎప్పుడైనా సరే ఇన్వెస్ట్ చేసేటప్పుడు బ్యాంక్ కంటే మెరుగైన రిటర్న్స్, అలాగే బ్యాంక్ అలాగే ఇంట్రెస్ట్ ఇన్కమ్ లాంటి దానికంటే మెరుగైన ట్యాక్సేషన్ ఎటువంటి స్ట్రక్చర్లో ఉంది, ఎటువంటి ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్లో ఉంది చూస్తే mutual fund definitely fits the bill. ఎందుకంటే దానికి రిస్క్ కొంచెం అదనంగా తీసుకున్న రిస్క్కి రిటర్న్ కూడా మచ్ మోర్ దెన్ బ్యాంక్, అలాగే ట్యాక్సేషన్ అది కూడా ఈక్విటీ స్కీమ్స్లో పెట్టినట్లయితే ట్యాక్సేషన్ కూడా చాలా ఫేవరబుల్. అండ్ ఈక్విటీ డైరెక్ట్గా ఎక్స్పోజర్ తీసుకోవడం కొంచెం అవగాహన లేకపోతే ఎటువంటి స్టాక్ సెలెక్షన్, స్టాక్ మేనేజ్మెంట్ ఎలా చేయాలని కొంచెం దాని గురించి ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్ లేకపోతే మ్యూచువల్ ఫండ్కి వెళ్ళిపోయి ఆ మ్యూచువల్ ఫండ్ ఫండ్ మేనేజర్ వచ్చేసి మనకి ఈ డెసిషన్స్ మన కోసం తీసుకుని పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోలు, పెద్ద పెద్ద స్కీమ్స్ కూడా వారు మెయింటైన్ చేస్తూ రిటర్న్స్ అనేది మనకి కొద్ది గొప్ప బెటర్ then the rest ఇస్తారని మన కోరిక. సో అదే క్వశ్చన్ చేసుకోవడానికి ఇవాళ రోజు మనం మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్ చేసినట్లయితే యాక్చువల్గా ఇండైరెక్ట్గా కూడా స్టాక్సే కొంటున్నాము. అవి ఎన్ని స్టాక్స్ కొంటున్నాము, ఆ స్టాక్స్ ఏంటి, అటువంటి స్టాక్స్ ఎలా పెర్ఫామ్ చేస్తున్నాయి, ఓవర్ వాల్యూడ్గా ఉన్నాయా, అండర్ వాల్యూడ్గా ఉన్నాయా, బాగోగా పోయినా కూడా కంటిన్యూ చేస్తూ ఉంటారా మ్యూచువల్ ఫండ్ మేనేజర్ అని చెక్ చేసే రిపోర్ట్ vivekam తరపున at least we have come up with something I think that is useful. So ఇది ఎలా చెక్ చేసుకోవాలంటే నా స్క్రీన్ షేర్ చేస్తూ మిమ్మల్ని కొంచెం I will run you through the process. First vivekam.co.in/mutual ఫండ్స్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు చూపిస్తూ ఉంటుంది ఇక్కడ the services that are available. So ఈ మ్యూచువల్ ఫండ్ సర్వీస్ అనేది మీరు చెక్ చేసుకోవటానికి ఒక సింపుల్గా ఇక్కడ కొట్టి మీ మొబైల్ నెంబర్, మీ ఈమెయిల్ ఐడి, అలాగే మీ పాన్ నెంబర్, ఈ మూడు డీటెయిల్స్ ఇచ్చినట్లయితే మీ ప్యాన్కి లింక్ అయిన ఏవైతే ఆ స్కీమ్స్ ఉన్నాయో ఒక చిన్న ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ అయిపోయాక మీ ప్యాన్కి లింక్ అయిన స్కీమ్స్ అన్నీ కూడా ఇండిపెండెంట్గా కలెక్ట్ చేసుకుని వాటిని ప్రాసెస్ చేసే ప్రయత్నం ఈ ప్రాసెస్ చేస్తుంది. సో వితౌట్ ఎనీ ఇన్పుట్, అంటే మనం వచ్చేసి ఇన్పుట్ ఇవ్వకుండా స్కీమ్ పరంగా సెలెక్ట్ చేసుకుని ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేసే బదులుగా ప్యాన్ ఇన్పుట్ చేసి మీ ఇన్ఫర్మేషన్ ఆటోమేటిక్గా గ్యాదర్ చేసేటట్టుగా ఫెసిలిటీ ప్రొవైడ్ చేయబడుతుంది ఈ మ్యూచువల్ ఫండ్ సెంట్రల్ యొక్క ఈకో సిస్టంలో. సో ఒక శాంపుల్ రిపోర్ట్ని కనుక మనం చూసినట్లయితే ఫస్ట్ పేజ్లో ఒకటో రెండో స్కీమ్స్ వారి యొక్క ఎన్ఏవి అట్లీస్ట్ చెప్పబడతాయి మనకి. అదే కాకుండా ఇక్కడ కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా ఉంటాయి. అంటే యూజువల్గా ఇన్వెస్టర్స్ ఎలా చూస్తారు, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు మ్యూచువల్ ఫండ్ సెలెక్షన్ అప్పుడు, అండ్ జనరల్గా ట్రిక్స్ ఎటువంటి ఫాలో చేస్తే మనకు కూడా ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయో చెప్పబడతాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ ఒక లైన్ ఉంటుంది, for your information you will be probably surprised to know that you are holding 430 stocks indirectly through your mutual fund investments already. అంటే మనం పెట్టింది 5 స్కీములో 10 స్కీములో అవ్వచ్చు, కానీ ఇండైరెక్ట్గా మోర్ దెన్ 430 స్టాక్స్ హోల్డ్ చేసుకుంటున్నాం. యూజువల్గా మనం డైవర్సిఫికేషన్ గురించి ఏం చెప్తాం, ఎప్పుడైనా సరే 30 స్టాక్స్ కంటే మించి మనం ఎక్స్పోజర్ తీసుకున్నట్లు ఉన్నామంటే ఆ డైవర్సిఫికేషన్ బెనిఫిట్ అనేది కూడా మనకు అరైజ్ అవ్వదు. సో ఇంకే if anything else it will hamper our returns. అన్ని స్టాక్స్ పెట్టుకుని మనకి యాక్చువల్గా అన్నిట్లో మంచి రిటర్న్ వస్తే కానీ మన ఓవరాల్ రిటర్న్ కూడా బెటర్ అవ్వదు. అందుకనే diversification is useful and important, but over diversification is very very harmful to your returns అని కూడా మీరు తెలుసుకోవాలి. సెకండ్ పేజ్ వచ్చేసరికి ఏం చెప్తామంటే ఇండిపెండెంట్గా ఇయర్ వైజ్ అనాలిసిస్, అంటే ఇదే మీ స్కీమ్స్ ఏవైతే మీరు షేర్ చేశారో అదే 2020 జనవరి నుంచి కనుక మీరు హోల్డ్ చేస్తున్నట్లయితే ఆ సంవత్సరంలో మీ పోర్ట్ఫోలియో అరౌండ్ 17.76% ఇచ్చింది. అదే సమయంలో నిఫ్టీ వచ్చేసి 15.07%. And of course we talk about vivekam follow చేసే మ్యూచువల్ ఫండ్ ప్రాసెస్ ఏదైతే ఉందో మనం చాలా రోజుల క్రితం కూడా కవర్ చేస్తున్నాం. దాని గురించి ఎక్స్ట్రా డీటెయిల్లో వెళ్ళను.
బట్ 27.48%. అదే vivekam ఈక్విటీ అయితే 24.32. సో ఇక్కడ చూసినట్లయితే portfolio did a little bit better than Nifty. 2021 Jan చూసిన, 2022 Jan చూస్తే it actually underperform the Nifty. అంటే మన ఈ ఇన్వెస్టర్ యొక్క పోర్ట్ఫోలియో వచ్చేసి -0.23% వస్తే నిఫ్టీ ఏమో 4.33%. అండ్ లాస్ట్కి 2020 జాన్ నుంచి ఇవాళ నాటికి ఉంచుకున్నట్లయితే ఇదే పోర్ట్ఫోలియో 15.12%, వేరాజ్ ఇండెక్స్ 12.07%. మన Vivekam mutual fund and Vivekam equity కూడా ఈజీగా చెప్పబడతాయి. అంటే మన ఉద్దేశం not to move towards process or anything else, but first getting an idea అసలు నా ఫోలియో, నా స్కీమ్స్, నా సిచ్యువేషన్ అసలు ఎక్కడుంది, ఇండెక్స్ని బీట్ చేసిందా, నా ఓవరాల్ పొజిషన్ ఇండెక్స్ కంటే కూడా అవుట్ పర్ఫార్మ్ అండర్ పర్ఫార్మ్ చేసిందో కూడా చెప్పే ప్రయత్నం ఈ రిపోర్ట్ ద్వారా. నెక్స్ట్ ఇందాక చూపించినట్లుగా how Vivekam would boosted your mutual fund. అంటే మనమే 2020 జనవరి 1 నుంచి గనక ఆ స్కీమ్స్ని యాజ్ it is hold చేసుకున్నట్లయితే ఈ రెడ్ లైన్లో కనిపించే సిచ్యువేషనే మన జర్నీ. అదే కాకుండా ఒక స్కీము, ఈ స్కీమ్స్కి కట్టుబడి లేకుండా ఎటువంటి ఎక్స్ట్రా అటెన్షన్ లేకుండా ఉండినట్లయితే, అంటే మనం ఎన్ని రోజులు చెప్తా ఉన్నాం మ్యూచువల్ ఫండ్స్లో కూడా టాప్ 10 ర్యాంక్ నుంచి కింద పడినట్లయితే దాన్ని తీసేసి టాప్లో ఉండే స్కీమ్తో రిప్లేస్ చేసి అలా కంటిన్యూ చేసి ఒక స్ట్రక్చర్ కనుక బిల్డ్ చేసుకున్నట్లయితే మన పోర్ట్ఫోలియో ఎప్పుడైనా సరే బెటర్ షేప్లో ఉన్నట్టుగా మనం పాస్ట్లో చూపించాము. Of course what we say, మనం చేసిన బ్యాక్ టెస్టింగ్ రిజల్ట్స్లో కూడా అదే ప్రూవ్ అయింది. సో అటువంటి ఒక ప్రాసెస్ని కనుక ఫాలో చేసినట్లయితే జర్నీ ఈ గ్రీన్ లైన్లో కనిపించే గ్రాఫ్ లాగా ఉండేదని చెప్పబడుతుంది. And in terms of numbers, అంటే గ్రాఫ్ కంటే కూడా ఇప్పుడు ఓవరాల్గా ఈ పర్టికులర్ క్లయింట్కి 39,71,860 rupees profit long term investing. అంటే ఏం చేయకుండా బై అండ్ హోల్డ్ అని చెప్తున్నాం కదా, అలా కొనుక్కున్న స్కీమ్స్ని యాజ్ it is అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ చేసినట్లయితే 39 lakhs extra profit వచ్చినట్టుగా ఇక్కడ తెలుస్తుంది. కానీ అదే 39 lakhsకి అగెయిన్స్ట్గా రూల్ బేస్డ్ అప్రోచ్ ఏదైతే మనం రూల్స్ చెప్తాం, టాప్ స్కీమ్సే కొందాం, ఉన్న స్కీమ్స్ ఏవైతే సరే టాప్ 10 నుంచి పడతాయో అవి రీప్లేస్ చేసేద్దాం, థీమాటిక్ ఫండ్స్ లేకపోతే other sector funds, sectoral funds వైపు చూడాల్సిన అవసరం లేకుండా ప్యూర్గా ఈక్విటీ అండ్ అవసరం ఉంటేనే ఈఎల్ఎస్ఎస్ వంటి కేటగిరీలో ఉండే స్కీమ్స్ వైపే చూసి ఇన్వెస్ట్ చేసినట్లయితే 70,55,425 rupees is the process based profit. అంటే అడిషనల్గా 30,83,000 we could have earned if we followed these rules. Again అంటే మొదలుపెట్టిన రోజు 2020 జనవరి 1 నాటికి 36,98,000 ఉన్న పోర్ట్ఫోలియో కాస్త 76 lakhs అయ్యి ప్రాఫిట్ ఏమో 39 lakhs. So profit percentage వచ్చేసరికి 15.15%, which is good. But అదే 36 lakhs కొంచెం కొంచెం ఎఫర్ట్ ఇచ్చి కొంచెం ప్రాసెస్ని కొంచెం రూల్స్ డిఫైన్ చేసుకున్నట్లయితే ఓవరాల్గా అడిషనల్గా 70 lakhs profit, overall returns ఎంత అంటే 23%.
అంటే more than 7.85% per year we are able to get additional return. Again 1-2% అనేదే చాలా కాంపౌండింగ్ ఎఫెక్ట్లో మీకు ఆ డిఫరెన్స్ అనేది కూడా చాలా తెలుస్తుంది. సో ఎనీథింగ్ మోర్ దెన్ 3-4% అంటే చాలా పెద్ద నెంబర్. ఇక్కడ సింపుల్గా చూసినా కూడా 40 లక్షలు ఎక్కడ, 70 లక్షలు ఎక్కడ అని కూడా మీకు ఈజీగా తెలుస్తుంది. సో అదే రోజు ఏం కొనేవాళ్ళం మనం 2020 జనవరి 1 కనుక నిజంగా ఇన్వెస్ట్ చేస్తుంటే, వితౌట్ స్కీమ్స్తో వచ్చే బదులుగా, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పోర్ట్ఫోలియోతో వచ్చే బదులుగా కొత్తగా లంసంగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఏం కొనేవాళ్ళం అంటే ఈ టాప్ ర్యాంక్ స్కీమ్స్లో మనం పెట్టేవాళ్ళం. ఎప్పుడైనా చెప్తా ఉంటాం, 20 లక్షల కంటే ఎక్కువ ఉంటేనే 2-3 స్కీముల కంటే ఎక్కువ చూడాలి, అంటే 3 స్కీముల వైపు చూడొచ్చు. 20 లక్షల కంటే తక్కువ ఉంటే 2 స్కీముల వరకు చాలు. మనకి ఎక్కువ డైవర్సిఫికేషన్ ఆఫ్ Mutual Funds ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకు? మ్యూచువల్ ఫండ్స్లో ఇండైరెక్ట్గా స్టాక్సే కొంటున్నారు. ఒక్కొక్క స్కీమ్ వచ్చేసరికి 100-150 స్కీములు స్టాకులు కొంటా ఉంటారు. సో ఇవన్నీ పూల్ చేసి చూస్తే ఇందాక ఈ కేసులోనే చూసాం 430 స్టాక్స్ ఇండైరెక్ట్గా హోల్డ్ చేసుకుంటున్నాం. అండ్ మనకు మంచి రిటర్న్ రావాలంటే almost a major chunk of them అనేది బాగా చేస్తే కానీ మనకు కూడా రిటర్న్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవ్వదు. So make sure to not over diversify in mutual funds. Next వచ్చేసి, ఓకే ఇప్పుడు ఈ చెప్పే కాన్సెప్ట్ బాగుందండి, కానీ మీరు చెప్పిన రూల్స్ ఇవాల్టి రోజు నేనేమో ఆల్రెడీ మ్యూచువల్ ఫండ్స్ని హోల్డ్ చేసుకుంటున్నాను, స్కీమ్ని కూడా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నా. కొన్నిసార్లు సిప్ రూపంలో అవ్వచ్చు, లేకపోతే లంసమ్గా ఎప్పుడో ఇన్వెస్ట్ చేసింది ఇప్పటికీ కంటిన్యూ చేస్తూ వస్తున్నా. సో ఇవాల్టి రోజు నేను ఒక ప్రాసెస్ వైపు మూవ్ అవ్వాలంటే నెక్స్ట్ నేను చేయాల్సిన స్టెప్స్ ఏంటా అంటే, మనం ఉన్న ప్రతి స్కీమ్ ఏవైతే ఇన్వెస్టర్ షేర్ చేస్తారో అన్నిటినీ ఇండిపెండెంట్గా అనలైజ్ చేసే ప్రయత్నం చేస్తాం. సో సింపుల్గా we mark it into 3 categories. First of all equity లేదా ఈఎల్ఎస్ఎస్ అయితే అసలు ర్యాంక్ అనేది కూడా అసెస్ చేసే ప్రయత్నం చేస్తాం. ఈ రెండు కాకుండా వేరే కేటగిరీస్లో ఉన్నాయనుకోండి, ఇక్కడ చూసారు DSP aggressive hybrid fund, Edelweiss arbitrage fund, Franklin India feeder Franklin, whatever it is, opportunities fund. ఈ అదర్స్ అనే కేటగిరీలో ఉండే స్కీమ్లో ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అని మా ఉద్దేశం. డబ్బులు సంపాదించడమే మన గోల్ అవ్వాలే కానీ ఈ పలానా స్కీము, ఈ సెక్టరు, లేకపోతే ఇటువంటి కైండ్ ఆఫ్ అబ్జెక్టివ్ ఉన్న స్కీమ్ వైపు ఇన్వెస్ట్ చేసి దానిలోనే డబ్బులు సంపాదించాలని ఉండకూడదని మా ఉద్దేశం. సో ఎప్పుడైనా సరే ఈక్విటీ అండ్ అవసరం ఉంటే ఈఎల్ఎస్ఎస్, లేకపోతే ట్రెడిషనల్గా ఆల్వేస్ ఈక్విటీ స్కీమ్స్ వైపు చూస్తేనే మనకు కూడా highest chance of capital appreciation. So ఈ అదర్స్ అని కేటగరైజ్ అయిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో మా ఉద్దేశం ప్రకారం suggest switch but let Vivekam monitor for free. అంటే మా ఉద్దేశం ప్రకారం అవి స్విచ్ చేయాల్సిన స్కీమ్స్, కానీ మన సిస్టంలోకి వచ్చి రానియచ్చు, వచ్చాక దాని మీద నిర్ణయం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటే అప్పుడు తీసుకుని ఆ రోజు ఏం కొనాలో కూడా చెప్పే ఫెసిలిటీ ఇవ్వబడుతుంది. According to us, even on this day today we believe these schemes need to be sold, అంటే మీరు అమ్మేయాల్సిన అవసరం ఉంది. Now coming to equity and ELSS.
ఈ ఈక్విటీ అండ్ ఈఎల్ఎస్ఎస్లో కూడా ప్రతి ఒక్క స్కీమ్ ఇక్కడ చూడొచ్చు మీరు, ర్యాంక్ అనేది చెప్పబడుతుంది. ఆ ర్యాంక్ అనేది కూడా ఏంటి, బేస్డ్ ఆన్ 2 పారామీటర్స్. ఒకటి వచ్చేసి 5 year rolling returns. 5 year rolling returns మనం ప్రతి ఒక్క స్కీమ్కి అరైజ్ అవుతాం ఈక్విటీలో. అలా ఉన్న స్కీమ్లన్నింటినీ ర్యాంక్ చేస్తాం. Top 10 investment worthy according to us. Top 10కి మించినవి not necessarily investment worthy, అవి ఇంకా ఇన్ఫీరియర్ పర్ఫార్మెన్స్ వస్తున్నాయి కాబట్టి ఈ 10 వైపు ప్రిఫరెన్స్ ఇవ్వటమే ఎప్పుడైనా మీకు యూస్ఫుల్. అదే కాకుండా ఇన్ని రోజులుగా చెప్తా ఉన్నాం, మనం ఎలాగైతే స్టాక్కి ఫేర్ ప్రైస్ ఇచ్చుకుంటూ వస్తున్నామో ఒక పోర్ట్ఫోలియో లెవెల్లో కూడా మనం ఎక్స్పెక్టెడ్ ప్రైస్ అనేది ఇచ్చే ఫెసిలిటీ మన వివేకం ఒక్కళ్ళకే సొంతం. అలా ఎలా అయితే ఇండిపెండెంట్ స్టాక్స్ హోల్డ్ చేసుకున్న Mutual Funds ఉందో ఆ యొక్క మొత్తం ఒక పోర్ట్ఫోలియో లాగా భావించి ఆ పోర్ట్ఫోలియోకి ఇది ఎక్స్పెక్టెడ్ వాల్యూ అని, ఎక్స్పెక్టెడ్ ఎన్ఏవి అనే కూడా కాన్సెప్ట్ మన దగ్గర ఉంటుంది. సో ఒక స్కీమ్ ఎంత ఇవాళ రోజు, దాని ఎన్ఏవి ఎంత, దాని ఎక్స్పెక్టెడ్ ఎన్ఏవి ఎంత, ఎంత ఉంది గ్యాప్. మనం ఎలా అయితే స్టాక్స్లో గ్యాప్ చూస్తామో దీంట్లో కూడా గ్యాప్ చూసి దాన్ని ఒక ఫ్యాక్టర్ లాగా ఈ ర్యాంకింగ్స్లో వాడతాం. బట్ ఎట్ the end ర్యాంకింగ్సే ascertain అవుతాయి బిట్వీన్ 1 to 10. So ఇక్కడ చూసినట్లయితే ఈ Nippon India Vision Fund equity scheme అయినా సరే according to us rank is 97. ఈ 97, 67, 63 అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో ర్యాంక్ చేయబడి ఉన్నాయి. So what is our view? Switch to mutual fund process to monitor closely. ఇటువంటి స్కీమ్స్ నుంచి ఎగ్జిట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎగ్జిట్ అయ్యి నెక్స్ట్ ఎటువంటి స్కీమ్ వైపు వెళ్ళాలి అంటే కూడా చెప్పే ప్రయత్నం మన ప్రాసెస్ ద్వారా తెలియబడుతుంది. సో అగైన్ ఇక్కడ చూస్తే Nippon India small cap fund, Parag Parikh flexi cap fund అనేది మంచి ర్యాంక్ కాబట్టి వాటికి ఇంకా ఎక్స్ట్రా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. హోల్డ్ చేసుకుని అవి ఎప్పుడైతే టాప్ 10 నుంచి పడతాయో ఆ రోజు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని ఇలా 3 డిఫరెంట్ కేటగరైజేషన్స్ మనం చెప్తాం. Switch to mutual fund process, లేదా hold and let Vivekam monitor for free, లేదా lastly suggest switch but let Vivekam monitor for free. So in summary ఏ ఒక్క స్కీములు ఏదైతే ఉన్నాయో అన్ని స్కీమ్స్ మనం ఇండిపెండెంట్గా ఫెచ్ చేసుకున్నామో ఆ స్కీమ్స్ అన్నీ ఏదో ఒక బకెట్లో క్లాసిఫై చేస్తాం మనం అట్ this report. So ఇక్కడ ఏదైతే మనం చూసామో ఎర్లియర్ 30,83,565 ఏదైతే ఆపర్చునిటీ లాస్ ఉందో, మనం ఒక సిస్టమ్ ఒక స్ట్రక్చర్ ఫాలో చేయకపోవటం వల్ల వచ్చిన ఆపర్చునిటీ లాస్ అని చెప్పాలి. ఆ 30,83,000 అనేది ఒకసారి నోట్ చేసుకున్నట్లయితే లాస్ట్ పేజ్ ఆఫ్ the రిపోర్ట్లో మనం ఏం చేస్తాం, మిస్డ్ ఆపర్చునిటీ ఎంత అనేది మళ్ళీ చెప్పబడుతుంది. అదే కాకుండా ఇన్ కేస్ now ఈ సిస్టమ్ని ఒక స్ట్రక్చర్లోకి తేవాలి, మ్యూచువల్ ఫండ్స్ని ఒక స్ట్రక్చర్లోకి తెద్దాం, మనం వివేకంతో కొంచెం అసోసియేషన్తో ఇలా చేద్దాము అనుకున్నట్లయితే పైన మనం ఏదైతే సజెస్ట్ స్విచ్ అని చెప్పున్నాయో ఆ స్కీమ్స్ యొక్క ఏయుఎంని ఫస్ట్ ఒక ప్రాసెస్లోకి తీసుకురావాలి. ఆ వాల్యూ ఎంత అంటే 31,18,744.
ఫీజ్ ఏంటి? అగైన్ రెగ్యులర్ ప్లాన్ అయితే జీరో ఫీజ్. రెగ్యులర్ ప్లాన్స్ మా ప్రకారం ఇన్వెస్టర్స్కి కూడా it is inferior compared to direct plans. ఎప్పుడైనా సరే డైరెక్ట్ ప్లాన్స్ ప్రిఫర్ చేయండి. రెగ్యులర్ ప్లాన్స్ కంటే కూడా డైరెక్ట్ ప్లాన్స్ ఎన్ఏవి రిటర్న్స్లో కూడా ఆల్మోస్ట్ 1%కి వరకు మీకు డిఫరెన్స్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఆ డిఫరెన్స్ అంటే నథింగ్ ఎల్స్. ఆ రెగ్యులర్ ప్లాన్లో మనం ఏదైతే డిస్ట్రిబ్యూటర్కి ఇచ్చే కమిషన్ ఎన్ఏవిలో ఆల్రెడీ ఇన్బిల్ట్ అయి ఉందో ఆ కమిషన్ అనేది డైరెక్ట్ ప్లాన్లో ఇంక్లూడ్ అవ్వదు. మీకు తెలిసి తెలియక మ్యూచువల్ ఫండ్స్లో అరౌండ్ 2% ఈక్విటీ స్కీమ్స్ రెగ్యులర్ plans అయితే 2% వరకు జస్ట్ మీకు చెప్పి తీసుకోవట్లేదు, కానీ ఉన్న ఈ యొక్క పోర్ట్ఫోలియో మన ఇన్వెస్ట్మెంట్ మీద ఆల్రెడీ ఆటోమేటిక్గా డిడక్ట్ అవుతూ ఉంటుంది. 2% per year already is already happening. So ఆ move from regular plan to direct plan చేసినట్లయితేనే already మనం సేవ్ చేసుకుంటాం, ఎంతో ఎక్స్పెన్స్ రేషియోలో మనకు ఒక సేవింగ్స్, అదే ఆటోమేటిక్గా రిటర్న్స్లు కూడా యాడ్ అయిపోయింది. కాంపౌండెడ్ లెవెల్లో 1% 2% కూడా అగైన్ చాలా ఇంపార్టెంట్. సో 31 lakhs కనుక మనం ఇన్ కేస్ ప్రోడక్ట్లోకి డైరెక్ట్ ప్లాన్స్ ద్వారా రావాలనుకున్నట్లయితే మన స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే 20 lakhs కంటే ఎక్కువ ఉన్నట్లయితే ఆ యొక్క portfolio value fee is 0.75% per year. Below 20 lakhs అంటే 1% per year. Again every 6 months charge చేస్తాం. సో 20 lakhs కంటే ఎక్కువ ఉందంటే ఫస్ట్ మొదలు పెట్టడానికి 0.375% on AUM for the 6 months అలా ఛార్జ్ చేయబడుతుంది. ప్రాసెస్లోకి డైరెక్ట్ ప్లాన్స్ని సజెస్ట్ చేయాల్సి వచ్చినట్లయితే. అగైన్ ఇక్కడ లాస్ట్లో ఒక లైన్ ఉంటుంది, expenses charged on your mutual fund portfolio per year stood at 97,471 rupees. అంటే రెగ్యులర్ ప్లాన్ ద్వారా ఇవాళ ఇన్వెస్ట్ చేసిన ఏదైతే ఈ పర్టికులర్ పర్సన్ పోర్ట్ఫోలియో ఉంది కదా, ఆయన 97,000 ఆల్రెడీ అడిషనల్గా రెగ్యులర్ ప్లాన్ వల్ల ఎక్స్పెన్స్ రేషియో అనేది ఇన్కర్ చేశారు. అదే సేమ్ మ్యూచువల్ ఫండ్స్ మన vivekam డైరెక్ట్ ప్లాన్స్ ద్వారా చేసినట్లయితే బై డిఫాల్ట్ ఒక 42,000 ఆయన సేవ్ చేసేవారు. As of where is ఆ 42,000, where is that 11,000 fees that is payable? Of course మనకు వచ్చే రిటర్న్ ఏమో 30 lakhs అని కూడా చూసున్నాం. సో ఉద్దేశం ఏంటి అంటే first get a clear clarity, mutual funds ఎలా ఉన్నాయి, ఒక్కొక్క స్కీమ్ స్ట్రెంగ్త్ ఏంటి, స్ట్రెంగ్త్ని ఇండిపెండెంట్గా ఎలా అసెస్ చేయాలి. ఇందాక రిపోర్ట్లో చూసాం అరౌండ్ 430 స్టాక్స్ హోల్డ్ చేసుకుంటున్నారు ఇన్వెస్టర్. సో ఇండైరెక్ట్గా ఏమేం స్టాక్స్ హోల్డ్ చేసుకుంటున్నారు, ఆ యొక్క స్టాక్స్ ఎలా ఉన్నాయి అర్నింగ్స్, ఆ యొక్క స్టాక్స్ యొక్క ఫేర్ ప్రైస్ ఏంటి అనేది కూడా మన దగ్గర వన్ ఇన్ ఓన్లీ అనే చెప్పాలి service is also possible with this report. So ఇక్కడ స్క్రీన్ని చూసినట్లయితే ఇదేం చేస్తాం, మ్యూచువల్ ఫండ్స్ ప్రతి 10వ తారీఖు వచ్చి వారి పోర్ట్ఫోలియో అనేది షేర్ చేస్తూ ఉంటారు. అంటే వారి పోర్ట్ఫోలియోలో నాకు ఎన్నో యూనిట్స్ ఉండొచ్చు, ఇంకో స్కీమ్లో ఇన్ని యూనిట్లు ఉండొచ్చు, అలా ఉన్న అన్ని స్కీములన్నీ కంపేర్ చేసుకుని కొలేట్ చేసి ఒక కన్సాలిడేటెడ్ రిపోర్ట్ అనేది తయారు చేయబడుతుంది. అదేం చేసిద్ది, ఉన్న హోల్డింగ్స్ అన్నీ ఒక పోర్ట్ఫోలియో లాగా క్రియేట్ చేసుకుని ఆ పోర్ట్ఫోలియోలో నా పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అండ్ పర్ఫార్మెన్స్ అంటే ప్రైస్ లెవెల్ పర్ఫార్మెన్స్ కాదు, ఫండమెంటల్స్.
సేల్స్ ఎలా ఉన్నాయి, ఎబిటా ఎలా ఉంది, ప్యాట్ ఎలా ఉంది, మార్జిన్స్ ఎలా ఉన్నాయి, పెరుగుతున్నాయా లేదా. ఎప్పుడైనా సరే మనం పోర్ట్ఫోలియో గురించి మాట్లాడేటప్పుడు ఈ అన్ని పారామీటర్స్ పెరుగుతూ ఉండాలి క్వార్టర్ ఆన్ క్వార్టర్. ఈ ట్రైలింగ్ 12 మంత్స్లో మనం చూస్తూ ఉంటే అట్లీస్ట్ ఈ పర్టిక్యులర్ పోర్ట్ఫోలియోలో everything seems to be good. మధ్యలో ఎప్పుడో ప్రాఫిట్ ప్యాట్ అనేది కాంప్రమైజ్ అయిందే కానీ ఓవరాల్ జనరల్ లెవెల్లో అయితే everything is continuing to be good. ఇండిపెండెంట్గా క్వార్టర్లీ రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, not trailing 12 months, stand alone కూడా పెరుగుతున్నాయా, ఏమైనా గ్యాప్స్ ఉన్నాయా అని కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఐడియల్గా అగైన్ ఈ నెంబర్లు పెరుగుతూ ఉండాలి, ఎబిటా పెరుగుతూ ఉండాలి, ప్రాఫిట్లు పెరుగుతూ ఉండాలి. లాస్ట్కి వచ్చేసరికి ఎక్స్పోజర్, ఏదైనా పలానా సెక్టర్కి ఎక్స్ట్రా ఎక్స్పోజర్ చేయబడి ఉందా లేదా. ఈ పర్టికులర్ పోర్ట్ఫోలియో చూసినట్లయితే అరౌండ్ 20.16% బ్యాంకింగ్కి ఉంది. దానికంటే ఎక్కువ ఉండటం మంచిది కాదు, మనం ఎన్నోసార్లు చెప్పాం, no more than 20% exposure to any particular industry. And last వచ్చేసరికి ఇందాక చెప్పున్నాను కదా, 430 స్టాక్స్ హోల్డ్ చేసుకుంటున్నారు. ఏంటి ఆ స్టాక్స్? ఇటువంటి ఇన్ఫర్మేషన్ నాకు తెలిసి ఏ మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ ఇవ్వరు. అండ్ నిజం చెప్పాలంటే మ్యూచువల్ ఫండ్ అసలే ఇవ్వదు. Because దీనివల్ల వచ్చే వాల్యూ అనేది అసెస్ చేయాలంటే అన్ని స్కీమ్స్లో నా హోల్డింగ్స్ ఏంటి అలా కన్సాలిడేటెడ్గా చూసి ఏ స్టాక్స్ ఇండైరెక్ట్గా హోల్డ్ చేసుకుంటున్నా అంటే నేను ఒక 5 స్కీముల్లో పెట్టుండొచ్చు, కానీ నా పెట్టిన 5 స్కీముల్లో ఆల్మోస్ట్ మొత్తం ఒక బ్యాంకింగ్ సెక్టర్కి వెళ్తుంది అనుకుంటే మీరు కూడా క్వశ్చన్ చేసుకోవాలి that there is over exposure into banking. ఆ స్టాక్స్ ఎలా ఉన్నాయి, ఎలా పెర్ఫామ్ చేస్తున్నాయి కూడా ఈజీగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. So just for example first లైన్లో చూస్తే 3M India quantity ఎంత అంటే 0.037. అంటే అగైన్ ఏంటి ఈ పార్ట్ షేర్ అనేది పాసిబుల్ కాదు కదండి, ఏంటి మీరు 0.037 పెట్టారంటే, అంటే మనం పెట్టే దాంట్లో ఎన్ఏవి చాలా ఇన్వెస్టెడ్ వాల్యూ చాలా తక్కువ ఉందంటే చాలా తక్కువ వస్తుంది. Almost all stocks less than 1 రావచ్చు. అది రాకుండా ఉండి అనాలిసిస్ చేయాలి అనుకుంటే కొంచెం డెసిమల్ లెవెల్స్ కూడా మనం తీసుకుని ప్యూర్లీ ఫర్ అనాలిసిస్ లెవెల్ చెప్పడానికి ప్రయత్నంలో 0.037 అనేది ఇక్కడ చెప్పబడుతుంది. అగైన్ అర్నింగ్స్ మనం చెప్తూ ఉంటాం, 2024 June, 2024 September, 2024 December. ఎప్పుడైనా సరే అర్నింగ్స్ పెరుగుతూ ఉండాలి. నా స్టాకు, నా 3M India నాకున్న క్వాంటిటీకి ఇచ్చిన అర్నింగ్స్ ఇంత, వచ్చే క్వార్టర్ చూసేసరికి అది తగ్గింది, 19.66 అయింది. అదే కాకుండా 18.96 అయింది. అంటే క్వార్టర్ ఆన్ క్వార్టర్ పడతా ఉంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ప్రైస్ ఏమో 27,300లో ఉంది ఇవాళ నాటికి. మన ప్రకారం ఫేర్ ప్రైస్ ఏమో 25,000. అంటే అసలు ఎందుకు ఉంచుకోవాలి నేను ఈ స్టాక్ అని కూడా మనం క్వశ్చన్ చేసుకోవాలి. సో ఇలా అన్ని స్టాకులు ఏమేమి ఉన్నాయి అండ్ చూస్తే కూడా మీరు ఎక్కువ వరకు చాలా వరకు ఫండమెంటల్స్ పడతా ఉన్నాయి, పెరగట్లేదు, లేకపోతే ఓవర్ వాల్యూడ్ ఉండటం కూడా మీరు తెలుసుకునే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవకాశం ఉంటుంది. ఆ తెలుసుకున్న తర్వాత ఎటువంటి యాక్షన్ తీసుకుంటాం అనేది మన చేతుల్లో పని. సో ఇలా ఉన్న అన్ని స్టాకుల్లో అరౌండ్ 430 స్టాక్స్ కాబట్టి మీకే ఇండైరెక్ట్గా ఎలా ఎన్ని స్టాక్స్ నేను ఎక్స్పోజ్ చేసుకుంటున్నానో కూడా మీకు ఈజీగా ఇన్ఫర్మేషన్ అనేది పొందగలరు. లాస్ట్కి ఇన్ని స్టాకులు అన్నీ తీసుకున్నా కూడా ఎప్పుడైనా సరే పోర్ట్ఫోలియో లెవెల్ అర్నింగ్స్ పెరుగుతూ ఉండాలి. సో ఇదే కనుక నా పోర్ట్ఫోలియో అయి ఉంటే నా అరౌండ్ 430 స్టాక్స్ ఒక్కొక్క దాంట్లో ఇన్నిన్ని క్వాంటిటీస్ ఉంచుకుంటూ వచ్చినట్లయితే అర్నింగ్స్ ఎంత అంటే 1,85,000 నుంచి 1,91,000 నుంచి 2 lakhs. So at least some things it is doing well. ఉన్న అన్నిట్లో కొన్ని poor, few are average and some are good, but ఓవరాల్గా portfolio level at least earnings are growing quarter on quarter. And లాస్ట్కి మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం, ఎప్పుడైనా సరే పోర్ట్ఫోలియో పిఈ నిఫ్టీ పిఈ కంటే తక్కువలో ఉండాలి. అప్పుడే మీకు మీ యొక్క స్టాక్స్కి ప్రైస్ పెరిగే అవకాశాలు ఎక్కువ, ఆ వాల్యూ అనేది ఆ ఫండమెంటల్స్ని చేజ్ చేసిద్దే కానీ రివర్స్ కాదు. ఫస్ట్ ప్రైస్ పెరిగి ఫండమెంటల్స్ వెళ్ళి ప్రైస్ని చేంజ్ అవ్వటం కాదు. సో ఫండమెంటల్గా ఎప్పుడైనా సరే పోర్ట్ఫోలియో పిఈ రేషియో ఇండెక్స్ కంటే తక్కువలో ఉండాలి. అండ్ క్వార్టర్ వైజ్ చూసినట్లయితే ఏ నాటికి కూడా ఈ యొక్క పోర్ట్ఫోలియో మన PE ratio index PE ratio కంటే తక్కువలో ట్రేడ్ అవ్వట్లా. అంటే సింపుల్గా చెప్పాలి, it is more expensive. అదే అర్నింగ్స్ మీద ఒక ఆయనేమో నిఫ్టీ కొంటే మనకి 20 రూపాయల్లో దొరుకుతుంది, అదే అర్నింగ్స్ ఇచ్చే స్టాక్లేమో మనకి ఇక్కడ 23 రూపీస్కి కొంటున్నాం. సో ఏది ఎక్కువ పెరిగే అవకాశాలు ఉందా అంటే మీరు క్వశ్చన్ చేసుకుని మీరే ఒక అనాలిసిస్ అనేది ఫామ్ చేసుకోవాలి. సో ఇది ఈ రిపోర్టు ఇందాక చూపించిన రిపోర్ట్ అనేది కూడా కేవలం మన vivekam వ్యూవర్స్కి ఫ్రీగా వారి యొక్క అనాలిసిస్ చేసుకునే ప్రయత్నంగా వారు వచ్చి మన Mutual Funds vivekamzone.co.in/mutual ఫండ్స్కి వచ్చి వారే ప్యాన్ ఇచ్చేసి ఆటోమేటిక్గా ఫెచ్ చేసుకుని ప్రాసెస్ చేసినట్లయితే ఈ రెండు రిపోర్ట్స్ ఇవ్వబడతాయి. ఆ రెండు రిపోర్ట్స్ తీసుకుని ఫస్ట్ ఆ అసెస్ వేర్ థింగ్స్ are.
ఈ వారం ఇంతటితో ముగిచ్చేసి వచ్చే వారం మళ్ళీ మనం ఎకనామిక్స్, స్టాక్స్ వైపు ప్రసాద్ గారు కూడా వచ్చేస్తారు. మనం స్పెషల్ ఫోకస్ గా తీసుకుని ఆ యొక్క టాపిక్స్ ని కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. But please make sure to use this opportunity. ఏదైనా డౌట్స్, క్వశ్చన్స్ ఉంటే కూడా 9100009891కి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఆ వాట్సాప్ చేసినట్లయితే ఆ ఏదైతే క్వెరీస్ ఉన్నాయో కూడా టీమ్ హ్యాండిల్ చేస్తారు. లేకపోతే మీ అంతటా మీరు ఇన్ఫర్మేషన్ పొందగలుగుతారు. vivekamzone.co.in/mutual ఫండ్స్కి వెళ్ళి అక్కడ ఉన్న ట్యాబ్లో మీరు పెట్టినట్లయితే ఆ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసి ప్రాసెస్ చేస్తే రిపోర్ట్స్ అనేది అవైలబుల్ అవుతాయి. సో రిపోర్ట్స్ తీసుకోండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, try and get some insight. ఎలా ఉంది నా స్కీమ్స్, ఎలా ఉన్నాయి నా పోర్ట్ఫోలియో అని కూడా మీరే ఆ క్వశ్చన్స్ ని ఆన్సర్ చేసుకుని తర్వాత మీ ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్ గురించి కన్సిడరేషన్లోకి తీసుకోండి. See you again next week. Thank you.